Hey guys, welcome back to my channel Kutti Prikki. So ఈరోజు టైటిల్ చూడగానే అందరికీ అర్థమైపోయింది కదా. సో అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే గాయ్స్. ఈరోజు మా ప్రిక్కీకి భరతమాత గెటప్ వేయాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మార్నింగ్ 6కి లేచేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా తను రెడీ చేసేసి తొందరగా పంపించాలి. తను ఇప్పుడే నిద్ర లేచింది. సో తనకి బాతింగ్ చేసి ఇంక స్టార్ట్ చేద్దాం.
మా ప్రిక్కలు ఇప్పుడు బాతింగ్ కూడా చేసి వచ్చేసేసింది. సే హాయ్ బేటా, గట్టిగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పు. Happy Independence Day friends.
Happy Independence Day friends.
Okay, fast ఫాస్ట్గా రెడీ చేసేద్దాం, టైం లేదు.
నేను తనకి బ్లౌజ్ కూడా బయట కుట్టించాను. చాలా ఫాస్ట్గా అసలుకి షాపింగ్ చేసుకున్నాను. 2 డేస్ ఉన్నప్పుడే షాపింగ్ స్టార్ట్ చేశాను. శారీ ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా నాకు అంతగా వర్క్ కుట్టలేదు, కానీ నాకు అంతగా ఏం నచ్చలేదు. కానీ ఇంకా ఆ టైంకి అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పి ఇంకా అలాగే గట్టిగా వేస్తున్నాను. కానీ బ్లౌజ్ కూడా తనకి కొంచెం లూజ్గా ఉంది. ఇంకా ఇన్నర్ కూడా తీసుకోలేదు. ఇన్నర్స్ కూడా నేను మర్చిపోయాను ఇన్నర్స్ కూడా తీసుకోవడం. ఇంకా సైడ్ పిన్స్ పెట్టి అట్లా బ్యాలెన్స్ చేస్తున్నాను.
ఈరోజు స్కూల్లో ఏం చేస్తా? ఇది కూడా నేను ఫ్లాగ్ లాగే ఉండాలని చెప్పి అడిగి తెప్పించుకున్నాను. అసలు ఈ బ్లౌజ్ కానీ శారీ కానీ నాకు అస్సలు కుదరలేదు కుట్టియడానికి. ఎక్కడ అసలు నాకు ఎవ్వరు ఎక్కువ చేయలేదు. లాస్ట్కి ఒక అంకుల్ కుడతానని చెప్పన్నాడు. సో నేను ఇన్నర్స్ కూడా తీసుకోవడం మర్చిపోయాను. సో తన ప్యాంట్ లాంగ్ ప్యాంట్ ఉంటే అది వేసేసాను. కుట్టినా
తనకి ఇంకా శారీ కట్టడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే టైం అంతగా లేదు. సో నేను చాలా వరకు తొందరగా లేసి తొందరగా చేద్దాం అనుకుంటాను, కానీ ఎంత ఆ టైంకి అసలు టైమే సరిపోదు మనకి అసలుకి ఎంత ట్రై చేసినా. ఇది కాకపోతే ఇది కాదు, ఇది కాకపోతే ఇది చాలా చెప్పి దాన్ని కూడా ఇంకా నాకు అది కట్టు ఇది పెట్టు అని చెప్పి ఇంకా ఎక్కువ చేస్తుంది. నాకు కిసికిస్తా ఉండేసరికి ఇంకా నేను గప్ప గప్ప ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేసాను శారీ కట్టడము. అది శారీ ఆల్రెడీ నేను బాగా అన్నీ అంటే ఇది మన లెంత్లో ఉంటుంది కదా, మన శారీ కదా. సో తనకి నేను షార్ట్ వరకు అలా లెంత్ చేయించాను. అలా అసలు ఎవ్వరు చేయనని చెప్పారు నాకు శారీ మాత్రం అసలుకి. అసలు అలా కుదరదు, ఇది సిల్క్ క్లాత్ కదా, అసలు అలా కుట్టదమ్మా, ఇది మిషన్ మీద ఉండదని చెప్పి అందరు నాకు అలాగే చెప్పారు. కానీ మా ఓనర్ ఆంటీ మాత్రం నాకు చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో మాత్రం. నేను తన ఆంటీ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ కూర్చొని చక్కగా ఆంటీ నాకు బాగా హెల్ప్ చేశారు. మా పాప సైజు నేను అన్నీ పట్టుకొని లెంత్ పెట్టి అన్నీ కుట్టేస్తే చక్కగా కుట్టించారు. ఆ ఆంటీకి చాలా అసలుకి పెద్ద thanks చెప్పాలి నేను. నాకు అంటే ఒక 2 డేస్ ముందు నాకు ఎవరు కుట్టట్లేదు. సో అందరికీ అంటే మళ్ళీ ఫెస్టివల్స్ ఉన్నాయి, అందుకని నాకు ఎవ్వరు అసలుకి అంతా అసలు బిజీ బిజీ. నాకు ఎప్పుడు వచ్చే మిషనకేమో తన అక్క నాకు ఈసారి కుదరదురా, కొంచెం నేను నాకు బిజీ వర్క్లో ఉన్నాను రా అని చెప్పింది. సరే ఇంకా నేను నాకు ఎలా ట్రై చేయాలని చెప్పేసరికి నాకు ఆంటీయే ట్రై చేసింది బాగా. నెక్స్ట్ ఏంటంటే నేను జ్యువెలరీ బయట తీసుకున్నాను. ఈ జ్యువెలరీ కూడా తీసుకున్నాను, కానీ అసలు తనకి అది బాగా లెంత్ వచ్చేసింది, అసలు తనకి ఏం బాగాలేదు అసలు. అయ్యో ఇదేంటో నేను మళ్ళీ ఇలా అయిపోయిందని చెప్పి అనుకోని నా దగ్గర ఇంకా ఉన్న వాటితో ట్రై చేశాను. ఈ అసలు ఈ పూసలు అయితే ఈ వైట్ పూసలు చైన్ అదే దండ అయితే చాలా బాగుంది అసలుకి. ప్రిక్కీకి దెయ్యంగానే అసలు లుక్ వైజ్ చాలా బాగా వచ్చింది, లుక్కే మారిపోయింది, అంత బాగా వచ్చింది. నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఇంకా వడ్డానం పెడదామని చూస్తే అసలు ఆ వడ్డానం అసలుకి కనిపించట్లేదు. అసలు ఇదేంటో నాయన వడ్డానం సరిపోవట్లేదు, అసలు కనిపించట్లేదు అని చెప్పేసరికి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్తో వంకీలు పెట్టాను. వంకీలు వర్కౌట్ అవ్వట్లేదు అసలుకి. ఏంటో ఎలా రెడీ చేస్తాను, అసలు బాగా రెడీ చేస్తానో లేదో అనుకున్నాను. ఒక 5 డేస్ ముందు ముందు షాపింగ్ చేసి స్టార్ట్ చేస్తుంటే బాగుంటుంది. అంటే అన్నీ ఒక దగ్గర మనకి నచ్చవు, దొరకవు కదా. సో నేను ఎక్కువ షాప్ ఎక్కువ తిరుగుతుంటాను. అవన్నీ చాలా బాగా వెరైటీగా అనిపిస్తే కొత్తగా ఇప్పుడు ఇది వేస్తే కొత్తగా ఉంటుందని చెప్పి అనుకుంటేనే నేను అది తీసుకుంటాను. అలా ట్రై చేస్తే నాకు చాలా నచ్చలేదు. ఇంకా నా దగ్గర వాటితో ట్రై చేద్దామని వచ్చేసాను. ఇంకా రింగ్స్ పెడితే అవి వద్దంటుంది, తర్వాత పెట్టిన తర్వాత ఓకే మమ్మీ బాగున్నాయి మమ్మీ అని చెప్పి చాలా చక్కగా కోఆపరేట్ చేసింది మాత్రం ప్రిక్కీ మాత్రం. ఇలాంటివి తనకి మంచిగా ఇష్టము ప్రిక్కీకి. ఇంకా హెయిర్ స్టైల్ వేద్దాం, టైం అప్పటికే 8:10 అయిపోయింది. ఇవన్నీ పెట్టి శారీ కట్టేసరికి 8:10 అయిపోయింది. అప్పటికి ఇంకా నేను హెయిర్ స్టైల్ స్టార్ట్ చేద్దామని హెయిర్ స్టైల్ స్టార్ట్ చేశాను. హెయిర్ స్టైల్ అంటే జస్ట్ క్లిప్ పెట్టి అలా వదిలేయడము, వాళ్ళు అలా హెయిర్ వదిలేస్తుంటారు కాబట్టి జస్ట్ క్లిప్ పెట్టి వదిలేయడం హెయిర్ స్టైల్ మాత్రము. ఇంకా అలా హెయిర్ స్టైల్ వేయగానే ఇంకా మా పాప తను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, కనీసం మిల్క్ కూడా తాగలేదు. అంటే తను ఎక్కువ ఈ హెవీగా ఉండేసరికి తనకి అంతగా ఫుడ్ తినాలనిపించట్లేదు. సో హెయిర్ స్టైల్ అయితే వేసేసాను. ఇది వాళ్ళకి లాంగ్ హెయిర్ కదా, నా దగ్గర విగ్ పెడదాం అనుకుంటే విగ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి విగ్ నేను వద్దనుకున్నాను. సో ఇది పెడదాము అని అనుకుని ట్రై చేశాను, కానీ అసలు ఇది కూడా వర్కౌట్ అవ్వట్లేదు. ఆ హెయిర్కి ఇక్కడ అసలు మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇదేం చేద్దామని చెప్పని కూడా ఇంకా ఆలోచిస్తా.
ఆ hair style how is it?
Super.
Super. Weight లేదు కదా. సో ఇదైతే హెయిర్ స్టైల్ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ మేకప్, ఇంకా కిరీటము. ఈ వడ్డ నాకు కుదరట్లేదు. సో ఈ చైన్ కూడా నాకు అంతగా నచ్చలేదు.
أنا كنت నచ్చింది.
నీకు నచ్చిందా? ఇది పెట్టుకున్నా, ఇది పెట్టుకుంది, ఇది పెట్టుకుంది బిడ్డ, బాగుంటుంది బిడ్డ. ఇది పెట్టుకుంది, ఇది తీసేద్దాం, ఇది పెట్టుకుంది. ఓకేనా? టైం అయిపోతుంది కానీ ఫాస్ట్గా.
ఇంకా మా పాపకి శారీ అన్నీ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇంకా ఫినిషింగ్ అది జారిపోతుంది. ఇంకా సైడ్ పిన్స్ పెట్టి అట్లా అట్లా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా పాపడి పిల్లకైతే అసలు ఇది పెట్టంగానే అసలు లుక్ అంతా మారిపోయింది, అంత బాగా కుదిరింది అసలు అది మాత్రము. నేను నిజంగా అసలు ఇది బాగుంటుందో బాగోదో అనుకున్నాను, కానీ చాలా బాగుంది అది మాత్రము హెడ్కి అసలుకి. ఇంకా కిరీటం ఒక్కటి పెడితే సరిపోతుంది. ఇంకా నా దగ్గర ఉన్న చైన్తో ఆ చైన్ తీసేసి చైన్స్ కూడా మార్చేసాను. నాకు ఆ చైన్ లాంగ్ చైన్ నచ్చకపోయేసరికి ఇంకా దీన్నే చైన్లా పెట్టేశాను చక్కగా. ఇది బాగా కుదిరింది తనకి వడ్డానంగా, కానీ ఆ ముందుది నాకు మాత్రం నచ్చలేదు. ఇదే బాగా కుదిరిందని ఇదే పెట్టాను. తను మాత్రం పాపం ఫుల్ తనకి స్లీప్ వచ్చేస్తుంది. తను అంటే 6కే లేసేసింది.
ఫస్ట్ మాయిశ్చరైజర్ పూసేస్తాను. ఫేస్ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంక ఫేస్ చేయలేదు, నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాను.
Bobia, Bobia. Mummy.
అయిపోతున్నాను.
మేకప్ కూడా ఏమీ హెవీగా ఇవ్వట్లేదు, జస్ట్ మాయిశ్చరైజర్ రాసి ఇంకా జస్ట్ లిప్స్టిక్ అది ఐబ్రోస్ అవి జస్ట్ గీద్దాం అనుకున్నాను. వాళ్ళకైతే హెవీగా అనిపిస్తుంది కదా, సో అవి గీయగానే కొంచెం ఫేస్ బాగా బ్రైట్గా కనిపిస్తుంది అని చెప్పి సో అవి గీద్దాం అనుకుంటున్నాను. మా పాప మాత్రం అసలుకి అదొద్దు ఇదొద్దు అంటేనే చక్కగా పెట్టుకుంటుంది.
ఫుల్ టైర్డ్ అయిపోయింది ఈరోజు. మార్నింగ్ 6కి లేసి so tired అయిపోలే.
Hey, Bible.
ఈరోజు స్కూల్లో ఏం చేస్తారు మీకు?
Happy fish.
ఇంకా తను నాకు అన్నీ చెప్తుంది, మీ స్కూల్లో ఏం చేస్తారంటే ఇది చేస్తారు ఇది చేస్తారు అని చెప్తుంది. తను ఇండిపెండెన్స్ డే అయితే ఫ్రెండ్షిప్ డే అనుకుంటుంది. ఇంకా నేను అవన్నీ ఐబ్రోస్ అన్నీ గీసేసాను. మధ్య మధ్యలో ఇంక లిప్స్టిక్ ఇవన్నీ చీక్స్కి అలా లిప్స్టిక్ కూడా అప్లై చేసేసాను. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా ఓన్లీ కిరీటము ఇంకా అవి పెట్టడము. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ పారాని పెట్టేద్దాం అనుకున్నాను, సో అది మర్చిపోయాను. ఇప్పుడు ఇలా పెడితే ఇంకా బట్టలకంతా పూసేసుకుంటుందేమో అని చెప్పి అదొక భయంతో ఉన్నాను. సో ఇదొకటి ఐడియా ఉంది కదా మీ.
తిలకము, ఇది తిలకం ఎలా పెడతారు? స్టిక్కర్ రౌండ్ గానేనా? రావట్లేదు. ఎక్కువ యూస్ చేయను కదా, సో అసలు స్టిక్ అయిపోయింది, రావట్లేదు.
సో తనకి అది తిలకం కూడా అంతగా సెట్ అవ్వలేదు. సో మన దగ్గర ఉన్న వైట్ స్టిక్కర్స్ పెట్టేశాను. ఇంకా అలాగే వైట్ స్టిక్కర్ పెట్టేసి ఇంకా లాస్ట్ కిరీటం పెడతాను. కిరీటం కూడా అసలు ఉండట్లేదు హెడ్ మీద, అది కూడా నాకు హ్యాండ్ ఇస్తుంది. ఇంకా అసలు నాకు ఏం కుదరట్లేదు అని చెప్పి చిరాకు వచ్చి ఇంకెలాగోలా అలా ట్రై చేసి నెమ్మదిగా పెట్టాను. ఇంకా పారాని కూడా స్టార్ట్ చేశాను. పారాని కూడా ఇంకా పెడితేనే బాగుంటుంది కదా హ్యాండ్స్ కన్నా అని చెప్పి, లుక్ వైజ్ అయినా అని చెప్పని ఇంకా పారాని కూడా నెమ్మదిగా స్టార్ట్ చేశాను. పారాని కూడా పెట్టడము. ఇంకా పారాని పెట్టి నేనే ఫాస్ట్గా హ్యాండ్ స్కూల్కి వెళ్ళి నేనే డ్రాప్ చేసేసాము. ఎందుకంటే ఆటోలో ఇంత హెవీగా తను వెళ్ళలేదు కదా, సో అందుకని మేమే డ్రాప్ చేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాపని అందరూ రోడ్డు మీద చూడడమే, అసలు ఏంటి ఇలా నడుచుకెళ్తే క్యూట్గా ఎంత బాగా చూస్తారు, అందరూ పలకరిస్తున్నారు. తను మాత్రం అసలుకి ఎవ్వరికి హాయ్ చెప్పట్లేదు, తను భయపడతా ఉంది సుఖం అసలుకి ఇవన్నీ ఏంటి ఇదని. తను నడవడానికి చాలా ఇబ్బంది పడుతుంది పాపం తను శారీ కట్టుకొని. మేమైతే ఇంకా ఫైనల్గా స్కూల్ కాడ డ్రాప్ చేసేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. కొన్ని పిక్స్ మీకోసం యాడ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe to my channel Kuttu Prikki. See you next vlog. Bye guys.